అందరికీ నమస్కారం. మధ్యాహ్నం సెలవులు రాష్ట్రంలో అన్ని స్కూల్స్కి. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా మధ్యాహ్నం సెలవులు ఎప్పటి నుంచి ప్రకటిస్తున్నారో ఆ విషయాలని మనం కూడా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు అంటే మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈసారి ఒంటిపూటల బడులు కాస్త ముందుగా ప్రారంభమయ్యే అవకాశం ఉందా అంటే అవుననే సంకేతాలను కనిపిస్తున్నాయి. ఈ ఏడాది మార్చి కూడా రాకుండానే ఎండలు దంచుకొడుతున్నాయి. మిడ్ సమ్మర్ని తలపించేలా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం తొమ్మిది దాటితే చాలు సూర్యుడు యాక్షన్లోకి దిగుతున్నాడు. దీంతో స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు వేడి ఉక్కబోతతో అల్లాడుతున్నారు. దీంతో ఒంటిపూట బడుల ప్రస్తావన వచ్చింది. అధికారులు కూడా ఈ అంశాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. అయినా ప్రతి ఏటా మార్చి పదిహేను నుంచి ఇరవై మధ్యన ఒంటిపూట బడులు ప్రారంభం చేస్తారు. అయితే ఎండల దృష్ట్యా గత ఏడాది ముందుగానే హాఫ్ డే స్కూల్స్ ప్రారంభించారు. ఈ ఏడాది కూడా అలానే ముందుగా స్టార్ట్ చేయాలని విద్యార్థి సంఘాలతో పాటు తల్లిదండ్రులు కోరుతున్నారు. విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం త్వరగా అధికారిక ప్రకటన చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో మార్చి మొదటి వారం అనంతరం మార్చి పదవ తేదీ నుంచి ఒంటిపూట బడులు ప్రారంభించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు అధికారికంగా తెలిసింది. అయితే వాతావరణ శాఖ అధికారులు సైతం రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత పెరుగుతుందని ఇప్పటికే ప్రకటించారు. ఎండల ధాటికి వడదెబ్బ, డీహైడ్రేషన్ బారిన పడే అవకాశం ఉన్న నేపథ్యంలో పిల్లల విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇక స్కూల్లో కూడా వేసవి నేపథ్యంలో పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని విద్యాశాఖ అధికారులకు ప్రభుత్వం సూచించింది. Thank for watching friends. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.